అలాగే బ్రాహ్మణుడు ఉండాలి. వాళ్ళు ఎందుకంటే ముహూర్తం పట్టాలి, మంచి చెడ్డ చెప్పాలి. ఎవరు చెప్తారండి? ఏమంటే ఈ పని చేయించే చేయకూడదంటే ఎవరు చెప్పు? సత్కర్మ విధిజ్ఞత, బ్రాహ్మణుడు ఉండాలి. అటువంటి బ్రాహ్మణులైంది మనకి భక్తి ఉండాలి. ఊళ్ళో బ్రాహ్మణుని అర్చకుడు పురోహితుడు కాపాడుకోవాలి ఆయన్ని. అంతేగాని ఇవాళ బ్రాహ్మణుల కుమారులు కూడా మీరు గమనం, ఒకడు సాఫ్ట్వేరు, ఒకడు హార్డ్వేరు, ఒకడు నోవేరు, ఎక్కడున్నాడో తెలియదు. ఇంకా కుటుంబాల్లో ఎవరు పంచాంగం చెప్పేవాళ్ళు లేడు, ఎందుకంటే డిమాండ్ లేదు. ఎవడు చేస్తాడు ఈ పౌరోహిత్యం? దానికి ఏం డబ్బులు లేవు, ఎందుకు వచ్చిన గొడవ. పొరపాటున బ్రాహ్మణుల్లో పౌరోహిత్యం స్వీకరించిన కుటుంబాల్లో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, మగ పిల్లలకి పిల్లలు అవ్వట్లేదు. ఎవరు పురోహితుడికి ఎవరు ఇస్తారు? ఎవడు దుర్మార్గుడు అని నాకు అర్థం కాదు. పైగా ఈ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఈ ఉద్యోగాన్ని ఇవాళ ఇంజనీరింగ్ చేశారు మీరు ఐదు వేలకు నాలుగు వేలకు పనిచేస్తున్నారు ఇంజనీర్లు. పురోహితుల ఆదాయం అంతా నెలకు పదివేలు కనీసం ఉంటుందండి, కనీసం. పైగా రోజు కొబ్బరికాయలు, రోజు బియ్యం, రోజు అరటిపళ్ళు, రోజు తమలపాకులు, రోజు కొత్త పంచెలు ఎవడుకుంటాయి? అందులో కాస్త పౌరోహిత్యంలో కాస్త రెండు విద్యలు కూడా నేర్వాలి. ఒక వైద్యుడు ప్లస్ పౌరోహిత్యం లాంటివి రెండు పెట్టుకున్నాను అనుకో, కేసు బతికినా మందే పోయినా మందే. మా బంధువు ఒకడున్నాడు, వాడు ఆర్ఎంపీ డాక్టరు, చిన్న ఊళ్ళో ఉండి ఇంజక్షన్లు చేసేవాడు. ఒకసారి వాడిని చూద్దామని వెళ్ళాం, నేను మా ఆవిడాను, ఎప్పుడు ఐదారేళ్ల క్రితం. వాడు ఏదో ఉన్నట్టు ఏమ్మా బావగారు ఏరే అంటే ఇక బయటికి వెళ్ళారంటే ఎవరిదో అపరకర్మ. వీడు ఈ ఈ పని ఇప్పుడు మొదలెట్టాడు, అపరకర్మట అంటే కర్మక. ఈ పని ఇప్పుడు మొదలెట్టే డాక్టర్ కదా, ఆర్ఎంపీ కదా అన్న. ఈ మధ్య మొదలెట్టారంటే ఆయన తిరిగింది, మీకు తిరిగింది ఏముంది, ఆయన విన్యాసాలని దేవుడు. వచ్చేకడిగా ఎరా బావా ఏమిటి నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ కదా, అపరకర్మ ఎందుకు మొదలెట్టావన్నా. నీకు తెలియదు బావా, కాబట్టి రెండు జంట వృత్తులు, కేసు బతికిన మందే పోయిన మందే అన్నాడు. బతుకున్నంతకాలం వైద్యం చేస్తాం, పోతే విషయత్వర్జయత్వావాజవస్తోపాజవస్త దేవావ సవిత అంటాం. పన్నెండు రోజులు కర్మకాండ తిరుగులేదంతే, కాంట్రాక్ట్ నలభై వేలు వేసేయి. రెండు మందే. ఒకవేళ మనకే ఏదైనా కొంచెం ఏదైనా అవసరమైతే ఎవడో తొంభై ఏళ్ళ వాడిని నీ చేతి మాత్రం వైకుంఠ యాత్ర లేపు. ఇంట్లో వాళ్ళు కూడా ఏం అడగరు, వాడు పోవాలని వాడు అనుకుంటున్నారు. ఇంత సుఖంగా ఉంటాయి మరి ఉద్యోగాలు చేసుకుంటే, పౌరోహిత్యం అంత సుఖం. దాన్ని మనం ప్రోత్సహించట్లేదు, వాడికి పిల్లనవ్వట్లేదు. ఇవాళ బ్రాహ్మణ కుటుంబాలు లోకం అండి, అందరికీ సాఫ్ట్వేర్ కావాలి, అందరికీ అమెరికా కావాలి, అక్కడ తీసుకెళ్ళి అమ్మాయిని అమ్మేయాలి, వాడే కావాలి అందరికీ. అటువంటి బ్రాహ్మణులను ఊళ్ళో అట్టి పెట్టుకోవడం, భక్తిగా చూడడం, గౌరవించడం, ఆ వృత్తుల్ని కాపాడడం ఇతర కులాల వారందరి ధర్మం.